అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ పంచాంగం ప్రకారం కార్తీక మాసం పరమశివుడికి, శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో చేసే చిన్నపాటి పూజలు, దాన ధర్మాలు కూడా విశేష ఫలితాలను ఇస్తాయని ప్రగాఢ విశ్వాసం. ఈ సంవత్సరం కార్తీక మాసం అక్టోబర్ ఇరవై ఒకటిన ప్రారంభమై నవంబర్ ఇరవై వరకు కొనసాగుతుంది. కార్తీక మాసం చాలా పవిత్రమైనది. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి చాలా శక్తివంతమైనది. అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజున తెలియక కొన్ని తప్పులు చేస్తే మీ జీవితం అంతా దరిద్రంలోనే ఉంటుందని వేద పండితులు చెబుతున్నారు. అలాగే ఈ పౌర్ణమి రోజున చేసే కొన్ని పనుల వల్ల శివకేశవుల ఆశీర్వాదంతో అఖండ రాజయోగం జరుగుతుందంట. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక పౌర్ణమి నాడు ఎలాంటి పనులు చేస్తే దురదృష్టం పడుతుంది, అలాగే ఎలాంటి పనులు చేస్తే అదృష్టం కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఆలస్యంగా నిద్ర లేవకుండా వేకువజామున నిద్ర లేవాలి. ఈ రోజున పూజ చేసే స్త్రీలు చన్నీటితోనే తల స్నానం చేయాలి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించాలి. ఈ రోజున వెలిగించే దీపాల వల్ల మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఈ రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా రెండు మట్టి దీపాలు వెలిగించాలి. ఈ రోజు శివాలయానికి వెళ్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి అంటే చంద్రునికి అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి నాడు రాత్రి సమయంలో సుమారు ఏడు గంటల నుండి పది గంటల సమయంలో చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకుంటే మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయలను దానం చేస్తే మీ పేదరికం పోయి ఐశ్వర్యవంతులు అవుతారు. అలాగే లలిత సహస్రనామం జపిస్తే మీ ఇంటికి సిరి సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిల్లో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అందులో పావు కిలో రాళ్ల ఉప్పును వేసి మూట కట్టి మీ ఇంటి ముందు గుమ్మం ముందు వేలాడదీయండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు గుమ్మం ముందు ఉప్పు మూటను కడితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. జీవితాంతం డబ్బు సమస్యలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. పాలతో చేసిన స్వీట్లను ఈరోజు అసలు కొనకూడదు. ఇది డబ్బు నష్టాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలను ధరించకూడదు. అలాగే ఈ పౌర్ణమి రోజున మీ ఇంటి తలుపు మీద పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. మీ ఇంటిలోకి తప్పకుండా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు మీ పిల్లల కాలికి నల్లదారం కట్టండి. పౌర్ణమి రోజున నల్లదారం కట్టుకుంటే ఎటువంటి నరదిష్టి తగలకుండా మంచి ఆరోగ్యం లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరు శివాలయాల్లో సాయంత్రం సమయంలో జ్వాల తోరణం ఏర్పాటు చేస్తారు. ఈ పౌర్ణమి రోజున ఎవరైతే జ్వాల తోరణాన్ని చూస్తారో అలాంటి వారికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. ఇంట్లో కందిపప్పును వండకూడదు. పచ్చిమిరపకాయలు, నూనెను కొనకూడదు. ఈ వస్తువులు కొంటే మాత్రం అష్ట కష్టాలు పడతారని, అప్పుల పాలవుతారని జ్యోతిష శాస్త్ర నిపుణులు అంటున్నారు. జీవితంలో బాగు డబ్బు సంపాదించాలనుకునే వారు ఈ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం ఔం స్వాహ. ఈ మంత్రాన్ని మూడు సార్లు చదవండి. విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. ఈ రోజున దీపాలు వెలిగించడం, నది స్నానాలు చేయడం వల్ల ఏడు జన్మల వరకు డబ్బు కొదువ ఉండదంటారు. కార్తీక పౌర్ణమి రోజున ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ రోజున రాత్రి సమయంలో శివుడిని పూజించడం వల్ల పరమశివుడు ఎంతో సంతోషిస్తాడు. అలాగే ఈ రోజున రావి చెట్టుకు పాలు పోసి దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ నెలలోపే తీరిపోతాయి. ఈ పౌర్ణమి నాడు ఇంట్లో వెన్నని కరిగించకూడదు. ఈ కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో అభిషేకం చేసిన వారికి సకల సంపదలు కలుగుతాయి. అలాగే గోమాతకు పచ్చిగడ్డిని తినిపిస్తే జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేవారు వెండి కుందుల్లో దీపారాధన చేయాలి. వెండి కుందులు లేని వాళ్ళు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయాలి. అలాగే ఈ రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పును పోసి దానిపైన ఒక నిమ్మకాయను పెట్టి మీ బీరువా కింద పెట్టుకోండి. ఈ రోజున సాయంత్రం ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోయి మీ ఇంటిలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంట్లో ఖర్చులు తగ్గి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. త్వరలోనే మీరు బాగా సంపాదించి ఆస్తులను కూడా పెట్టుకుంటారు. అలాగే ఈ పౌర్ణమి నాడు దక్షిణ దిక్కులో మాత్రమే చీపురును పెట్టుకోవాలి. చీపురును దక్షిణ దిక్కులో పెట్టుకుంటే ధనలక్ష్మి మీ ఇంటికి డబ్బును తీసుకువస్తుంది. ఈ రోజు సాయంత్రం సమయంలో చీపురుతో ఇంటిని ఊడవకూడదు. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యానికి అధిదేవత అయిన లక్ష్మీదేవికి ఆగ్రహానికి గురవుతుంది. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందంట. కాబట్టి ఈ రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి అష్టదళ ముగ్గును వేయండి. ఈ పౌర్ణమి రోజున ఒక రూపాయి బిళ్ళకు పసుపు పూసి ఆ నాణాన్ని పూజ గదిలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి సంపదలు పెరిగి అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు భార్యాభర్తలు కలవకూడదు. తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి. ఈ రోజున పొరపాటును కూడా చెట్ల ఆకులను త్రుంచకూడదు. అలాగే జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించడం, షేవింగ్ వంటి పనులను చేయకూడదు. పౌర్ణమి నాడు ఈ తప్పులు చేస్తే జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ పౌర్ణమి రోజున విష్ణు సహస్రనామాలు పారాయణం చేస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఈ పవిత్రమైన రోజున గోమాతకు పచ్చగడ్డిని తినిపిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.